దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? మరొక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించున్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా ప్రభువు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనము నమ్మి విశ్వసించినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చి గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఒక విశ్వాసముతో మీరు ఆ వాగ్దానాన్ని పొందుకోండి, నమ్మండి. ఈ వాగ్దానము నా కొరకే, ఈ వాగ్దానము ప్రభు నా కుటుంబం కొరకు ఇస్తూ ఉన్నారని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క గొప్ప కార్యాలు మనము అనుభవించగలం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు, వాక్యం చదువుకున్నారు? దేవునితో సమయాన్ని గడపండి. ప్రభు ఖచ్చితంగా మిమ్మలను ఆశీర్వదిస్తారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనమును చదువుకుందాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని ఈరోజు దేవాతి దేవుడిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి దేవుడు పలుకుతూ ఉన్నటువంటి మాటలు, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. దేవుని స్తోత్రం. ఆయన ఎంత అద్భుతమైనటువంటి గొప్ప దేవుడు అంటే, దేవుని బిడ్డలారా, మనలను ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మన ప్రతి పరిస్థితులను ఎరిగి ఉన్నటువంటి దేవుడుగా నుంచి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. ఈరోజు మన యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎరిగి ఉన్నటువంటి దేవుడు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, రేపు మనం ఎలా ఉంటామో తెలియదు, ఎక్కడ ఉంటామో తెలియదు, మన యొక్క ఫ్యూచర్, మన యొక్క భవిష్యత్తు మనకు తెలియదు. కానీ మన యొక్క భవిష్యత్తు ఎరిగి ఉన్నటువంటి దేవుడు. ఈరోజు దేవుని బిడ్డలారా, అంతా కూడా అయోమయంగా ఉండవచ్చు మన జీవితంలో, అంతా కూడా ఒక చీకటిగా ఉండవచ్చు మన జీవితంలో.
కానీ దేవుని బిడ్డలారా, అంతా అయోమయంగా ఉన్నప్పటికీ కూడా మన భవిష్యత్తును ఎరిగి ఉన్నటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. మన పట్ల ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయనకున్నటువంటి ఉద్దేశాలు మనకు మేలు చేస్తాయే కానీ ఎంత మాత్రము మనకు హాని కలగదు. దేవుని బిడ్డలారా, అటువంటి అద్భుతమైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. ఈరోజు ఆయనకున్నటువంటి ఉద్దేశాలు దేవుని బిడ్డలారా, మన పట్ల ఆయనకున్నటువంటి ఆలోచనలు, ఆయన ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మన యొక్క గమ్యమును ఎరిగి ఉన్నటువంటి దేవుడు. రేపు మనము ఎలా ఉంటామో మన జీవితంలో దేవుని బిడ్డలారా, ఆయన సమస్తమును కూడా ఒక ప్లాన్ కలిగినటువంటి గొప్ప దేవుడిగా నిలుస్తూ ఉన్నాడు. ఈరోజు మన కుటుంబం పట్ల, మన యొక్క బిడ్డల పట్ల, మన పట్ల మనకు సరైనటువంటి అవగాహన, ఒక ప్రణాళికలు లేకపోవచ్చేమో కానీ ఆయనకు ప్రణాళిక ఉంది మన పట్ల. దావీదు జీవితంలో ఏనాడు అనుకుని ఉండడు. ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు, అరణ్యంలో ఒంటరిగా ఉన్నాడు, గొర్రెలను కాస్తూ ఉన్నాడు. తన యొక్క భవిష్యత్తు ఏంటో దావీదుకు తెలియదు, తన యొక్క గమ్యం ఏంటో దావీదుకు తెలియదు. నా జీవితం ఇంతే, ఇక్కడే ఉంటాను, ఇలాగే ఉంటాను, గొర్రెలను కాసుకుంటాను, నా జీవితము ఇంతే అని అనుకుని ఉంటాడు దావీదు. కానీ దావీదు పట్ల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశములు దేవునికి తెలుసు. దావీదు ఇలాగే ఉండడు, దావీదు రాజు అవుతాడు, నా యొక్క ప్రజల మీద ఒక గొప్ప రాజు అవుతాడనేటువంటి ఆలోచన, ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడు. దావీదుకు తెలియదు దేవుని బిడ్డలారా రాజు అవుతాడని, కానీ దేవుడు ఉద్దేశించాడు. దేవుడు దావీదు యొక్క పరిస్థితిని దేవుడు మార్చివేశాడు. ఎక్కడో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, సామాన్యమైనటువంటి ఒక వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా దేవుడు నియమించాడు. దేవుని బిడ్డలారా, మిమ్మును గూర్చినటువంటి ఉద్దేశములు ఆయన ఎరిగి ఉన్నటువంటి దేవుడు. దావీదు పట్ల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాలు ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదును మర్చిపోకుండా ఆ గొర్రెల కాపరిని ప్రజల కాపరిగా దేవుడు మార్చివేశాడు. ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాడు. కాబట్టి ఆయన మన భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు. దేనికి కూడా కంగారు పడకండి, భయపడకండి. దేని బిడ్డలారా, నిరుత్సాహపడకండి. మన గమ్యము ఎరిగినటువంటి దేవుడు. మనము రేపు ఎలా ఉండాలో, ఈరోజు ఎలా ఉండాలో, మన జీవితంలో మనం ఎలా దీవించబడాలో సమస్తం ఎరిగి ఉన్నటువంటి దేవుడు. ఆ ప్రభువుకు మన యొక్క జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు, ప్రభువుకు మన యొక్క హృదయాన్ని సమర్పించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని దీవిస్తాడు. నీ గమ్యము, నీ భవిష్యత్తు ఎరిగి ఉన్నటువంటి దేవుడు, అటువంటి కృప కలిగినటువంటి దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, మా గమ్యం ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మా భవిష్యత్తు ఎరిగి ఉన్నటువంటి దేవుడు నాయన, మా స్థితి ఏంటో, మా యొక్క పరిస్థితులు ఏంటో ఎరిగి ఉన్నటువంటి గొప్ప దేవుడు తండ్రి.
ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు, ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, సమాధానం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.